స్వచ్ఛ చిత్తూరు సాధనే లక్ష్యమని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం గాంధీ జయంతిని పురస్కరించుకొని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో విజయవంతంగా పూర్తి చేస్తామని చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు స్వచ్ఛతా హీ సేవలో పాల్గొన్న పారిశుద్ధ కార్మికులకు, సిబ్బందికి జత టీ షర్ట్లను కూడా పంపిణీ చేస్తున్నారని అన్నారు. కేవలం పక్షోత్సవాలనే కాకుండా నిరంతర ప్రక్రియగా నగర ప్రజలు స్వచ్ఛ చిత్తూరు సాధించడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. మన శరీరాన్ని ఎంత ఆరోగ్యంగా ఉంచుకుంటామో అదేవిధంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో నగర ప్రజలు ఆరోగ్యంగా జీవించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో జేసీ విద్యాధరి, మేయర్ ఆముద, deputy mayor Rajesh Kumar Reddy, R D O Srinivasulu, municipal commissioner Narasimha Prasad, నగరపాలక అధికారులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశం మేరకు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు స్వచ్ఛతా హీ సేవ అంటే క్లీన్లీనెస్ ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది, క్లీన్లీనెస్ ఉంటేనే రాష్ట్ర ఇంకా ముందుకు వెళ్తుంది. ఈ మెసేజ్ అందరికీ ఇస్తున్నాము. సో ఈరోజు ఒక ప్లెజ్ కూడా తీసుకుంటున్నాము. అండ్ నేను ఆ, అందరికీ ఈ ప్లెజ్ కూడా తీసుకొని ఒక రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. వంద వంద గంట hundred hours everybody shall devote for cleanliness. మన చుట్టుపక్కల క్లీన్లీనెస్ ఉండాలి, పబ్లిక్ ప్లేసెస్లో క్లీన్లీనెస్ ఉండాలి, railway station, bus station, market ప్లేసెస్లో క్లీన్లీనెస్ ఉండాలి. ఎందుకంటే యాభై శాతం క్లీన్లీనెస్ వర్కర్స్ చేయగలుగుతారు, శానిటేషన్ వర్కర్స్ చేయగలుగుతారు. యాభై శానిటేషన్ బాధ్యత సిటిజన్స్కి ఉంటుంది. ఎక్కడెక్కడ ఏం కంట్రీలో చూస్తే సిటిజన్స్ అవేర్ ఉంటే, బాగానే ఉంటే అక్కడ శానిటేషన్ వర్కర్స్ పని కూడా తగ్గుతుంది. చిన్న ఒక ఎగ్జాంపుల్ జపాన్, చిన్న ఒక ఎగ్జాంపుల్ సౌత్ కొరియా. అక్కడ బేసిక్లీ సిటిజన్సే అవేర్ అయ్యి సిటిజన్సే బేసిక్లీ క్లీన్లీనెస్ పార్టిస్ క్లీన్లీనెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తారు. సో ఇది ఒకటి రిక్వెస్ట్. ఈ క్లీన్లీనెస్ ప్రోగ్రామ్ not only ఈ పదిహేను రోజు మాత్రమే జరగాలి, బట్ ప్రతి స- ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క నెల, సంవత్సరం కూడా బేసిక్లీ మనం చేస్తూనే ఉండాలి. చుట్టుపక్కల క్లీన్లీనెస్ ఉండాలి, ఆఫీస్ స్పేసెస్ క్లీన్లీనెస్ ఉండాలి. సో ఈ మెసేజ్ ఈరోజు నేను అందరికీ ఇస్తున్నాను. నా I request honourable M L A గారు ఆల్సో టు.
మన డిస్టిక్ కలెక్టర్ సుమిత్ కుమార్ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఎక్స్ డిప్యూటీ ఆ, మేయర్ గారికి, ఆ, ఎక్స్ మేయర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఇప్పుడు దాకా మనకి కలెక్టర్ గారు చెప్పారో అదేవిధంగా ఈ స్వచ్ఛ భారత్ అనేది ఏదో ఒక ఈ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అని కాదు, మనం మన టౌన్ని ఎంత క్లీన్గా ఉంచుకుంటామో మనకి హెల్త్ వైజ్ కానీ ఆరోగ్యంగా కూడా మనం ఎంత బాగుండాలనుకుంటామో మన పట్టణం అంత బాగుండింది అంటే మన రాష్ట్రం కూడా బాగుంటుంది. మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక రకాలుగా క్లీనినెస్ పైన, అంటే మున్సిపల్ అధికారుల్ని మొన్న ఎవరైతే వరదల్లో అక్కడ పని చేశారో విజయవాడలో పోయి వారందరికీ కూడా టూ పేర్ ఆఫ్ క్లాత్స్ని ఇవ్వాల్సిందిగా చెప్పారు. సో ఈ కార్యక్రమంలో ఇక్కడ అయిపోయాక మున్సిపల్ బిల్డింగ్లో కూడా వారందరికీ బట్టలు ఇచ్చే కార్యక్రమం చేపడతాము. రాబోయే రోజుల్లో మన కలెక్టర్ గారు నేను కూడా ఈ చిత్తూరు డెవలప్మెంట్ పైన ఒక సోషల్గా, అంటే ఎవరైతే సోషల్ వర్క్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ చిత్తూరుని మనం సెల్ఫ్గా కూడా ప్రభుత్వమే కాకుండా మనం కూడా ఒక ఇంట్రెస్ట్గా చేయాలని ఒక ఇది కూడా నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా ఈ పీసీఆర్ కాలేజీని కానీ, అలాగే తాలూకా పోలీస్ స్టేషన్ ఏవైతే మనము ఓల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయో వాటన్నిటినీ రీటైన్ చేయడానికి ఒక ప్రత్యేకమైన బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అదే రకంగా అన్ని పర్పస్లో కూడా చిత్తూరుని ముందంజలో ఉంచే విధంగా మనకి మన కలెక్టర్ గారు అడిగిన తక్షణం కట్టమంచి చెరువు క్లీనినెస్ చేయడానికి ఒప్పుకొని వారి దగ్గర ఉన్న పది లక్షల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. మొన్న ఎక్కడో ఒక విలేజ్కి వెళ్ళి రోడ్ ఇష్యూ ఉంటే మాట్లాడడానికి వెళ్ళి అక్కడ రైతులంతా వచ్చి బోర్ అడిగితే కూడా బోర్వెల్ వేయడానికి వారి వంతు సహాయం చేశారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఒక కలెక్టర్ గారికో ఒక ఎమ్మెల్యే గారికో ఒక మేయర్ గారికోనే కాదు బాధ్యత, మనందరి పైన కూడా బాధ్యత ఉంది. కాబట్టి మనమందరూ కూడా మన చిత్తూరు మన నీట్నెస్ ఉండేకి ఒక ప్రోగ్రామ్ని ఇంకొక రోజు మేమందరూ మాట్లాడి కండక్ట్ చేస్తాం. ప్రజలు కూడా పాల్గొని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.